హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో నెత్తళ్ళు ఫ్రై. ఇది సాంబార్లోకి, పప్పుచారులోకి, నెక్స్ట్ ఇంకా స్నాక్స్గా తినడానికి కూడా చాలా బాగుంటుంది. దీనికి మసాలా ఎలా కలుపుకోవాలనేది ఇక్కడ చూపిస్తున్నా చూడండి. దీనికి వచ్చేసి శనగపిండి, నెక్స్ట్ మొక్కజొన్న అదే corn flour, next all mix masala paste మాట, ఇంకా సాల్టు, కారము, పసుపు, అలాగే ఆయిల్, ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. విడిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, లేకపోతే ధనియాలు జీలకర్ర పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదా మొత్తం టోటల్ పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇదంతా బాగా కలపాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ మనం బాగా క్లీన్ చేసి పెట్టుకున్న నెత్తలు కూడా వేసుకుని ఈ నెత్తలకి మొత్తం ఈ మసాలా మిక్స్ అంతా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకుని దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అంటే అరగంట ఫ్రిడ్జ్లో పెట్టాలి. అరగంట ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూడండి, పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర ఉంటే కొత్తిమీర, లేకపోతే కరివేపాకు వేసుకుని ఇలాగ మిక్స్ చేసుకోవాలి. గంట అయినా ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసి పెట్టుకోవచ్చండి. ఎంతసేపు పెట్టుకుంటే అంత బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా కాగాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే లోపల బయట కూడా బాగా ఫ్రై అవుతాయి. అంతే, టేస్టీ నెత్తళ్ళు ఫ్రై చాలా బాగుంటాయి. ట్రై చేయండి.